ఇతని గుండె కానీ ఇతని అవయవాలు ఇంకొక పర్సన్కి ట్రాన్స్ప్లాంటేషన్ చేసిర్రు. అతనిలో ఎవరైతే శ్రీకాంత్ అన్న చనిపోయిండు కదా, వాళ్ళ కుటుంబం బ్రతుకున్న పర్సన్లో శ్రీకాంత్ అన్నని చూడాలనుకున్నారు. వాళ్ళ కుటుంబానికి కూడా మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా.
చాలా బాధాకరమైనటువంటి విషయం.
తన శరీరాన్ని మాత్రమే కాదు, తన మనసును కూడా దానం చేశాడు. ఆగిపోయిన తన ప్రాణంతో కూడా ఇంకొకరి ప్రాణం నిలబెట్టాడు.
థర్టీన్త్ రోజు నైట్ లెవెన్ ట్వంటీకి ఫార్మల్ గా డిక్లేర్ అయింది హీఈస్ బ్రెయిన్ డెడ్ అని చెప్పేసి.
ఓకే.
ఆర్గాన్ డొనేషన్ అనే ఒక ఆప్షన్ ఉంది అని, అదే విధంగా ఈ ఆర్గాన్ డొనేషన్ వల్ల ఇంకొక నలుగురికి జీవితం పునర్జీవనం ఇవ్వబడుతుంది అని చెప్పేసి వాళ్ళకి కొంచెం గైడ్ చేయడం జరిగింది.
ఇవాల్టి వీడియో చూసుకున్నట్టయితే ఎవరైతే శ్రీకాంత్ అన్న అని చెప్పేసి ఉన్నాడో ఇతను చనిపోయిండు అనే ఒక బాధ ఉంది. ఇంకొకటి చూసుకున్నట్టయితే చనిపోతూ కూడా తన అవయవాలను ఇంకొక పర్సన్కి దానం చేసి ప్రజల గుండెలో దేవుడైండు. తను చనిపోయిండు కావచ్చు, కానీ ఇంకొక మనిషికి ప్రాణం పోసి ప్రజల గుండెలో దేవుడైండు. ఒక పంతొమ్మిదేళ్ళ కుర్రాడికి తన ఏదైతే గుండె ఉంటుందో ఆ గుండె అతనికి దానం చేసిండు. అతనికి ఒక కొత్త జీవితాన్ని అందించి అతనికి ప్రాణం పోసిండు. ఇంత గొప్ప మనసున్న శ్రీకాంత్ అన్నయ్య చనిపోయినందుకు కూడా తన ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఎవరైతే ఇక్కడ శ్రీకాంత్ అన్న అన్నయ్య అని చెప్పేసి ఉన్నాడో ఇతను దసరా తెల్లారి ఏదైతే సంగారెడ్డి విలేజ్ ఉంటుందో ఆ సంగారెడ్డి విలేజ్లో టూ వీలర్ బైక్ మీద వెళుతున్నప్పుడు అతనికి అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిందట. యాక్సిడెంట్ జరగడం వల్ల తలకి తీవ్రమైన దెబ్బ తగలడం వల్ల సో అతన్ని హాస్పిటల్కి తరలించారు. పన్నెండు రోజులు కొంచెం స్పృహ తప్పున్నాడు. సో పన్నెండు రోజుల తర్వాత బ్రెయిన్ డెడ్ అయినది అని చెప్పేసి డాక్టర్ చెప్పినారట. చెప్పిన తర్వాత ఏదైతే అదే సమయంలో సో అతని ఆర్గాన్స్ కిడ్నీస్ కానీ, కిడ్నీస్ దగ్గర ఉన్న ఇంకొకటి ఇక్కడ దాని దగ్గర ఇంకొక పార్ట్ ఉంటుందట అడ్జస్టెడ్గా, రెండు కిడ్నీస్ మరియు మిగతా ఏదైతే టూ పార్ట్స్, తర్వాత అతని హార్ట్ కూడా ట్రాన్స్ప్లాంటేషన్ చేసిండు. అతను చనిపోయిండని బాధ ఉంది కావచ్చు, కానీ ఇంకొకరికి ప్రాణం పోసిండు. సో ఇతను నిజంగా దేవుడు అని చెప్పుకోవచ్చు. ఇలాగా ఇంకా ఎంతోమంది ఆర్గాన్ డొనేషన్ కూడా చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నా. మన వల్ల ఒక మనిషి బ్రతుకుతే, మన వల్ల ఒక పర్సన్ కొత్త జీవితాన్ని ఇవ్వితే అంతకన్నా గొప్ప మనిషి ఇంకొకటి ఉండదు, అంతకన్నా గొప్ప దానం ఉండదు. అన్ని దానాల కన్నా ఒక అవయవ దానం కూడా చాలా గొప్పది. కాబట్టి ఇటువంటి ఇంకా చాలామంది కూడా చేయాలి. ఎందుకంటే మన కంట్రీలోనే ఇట్లా ఆర్గాన్ డొనేషన్ అనేది చాలా తక్కువ ఉంది. మిగతా దేశాలలో చూసుకుంటే చాలామంది డొనేషన్ చేస్తారు. సో కాబట్టి ఎవరైతే శ్రీకాంత్ అన్న వీళ్ళ ఫ్యామిలీ ఉందో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఏదైతే దేవుని ఆశీస్సులు వాళ్ళపై ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల ఒక పర్సన్ పంతొమ్మిదేళ్ళ కుర్రాడు ఒక మంచి లైఫ్ చూసినాడు. సో కాబట్టి సో నా తరపున కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా, is a real great. కానీ ఒకటి ఏంటంటే ఒక పక్క చనిపోయిండు, అదొక బాధ. అతను చనిపోతూ కూడా ఇంకొక ప్రాణాన్ని బ్రతికించిండు. So hats off brother. So ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్తున్నా అంటే ఇటువంటి ఆర్గన్ డొనేషన్ కూడా ఇంకెంతో మంది చేయాలి బ్రదర్. ఎందుకంటే మన వల్ల ఒక మనిషి ప్రాణం బతికితే నలుగురు గుండెలో దేవుడవుతారు. సో మీ వల్ల ఒక మనిషి బ్రతుకుతాడు. ఎవరైతే ఈ శ్రీకాంత్ అన్న చేసిన అవయవ దానం ఉందో చాలా గొప్పది, ఎన్నటికీ మరవలేనిది. ఇతని గుండె కానీ ఇతని అవయవాలు ఇంకొక పర్సన్కి ట్రాన్స్ప్లాంటేషన్ చేసిర్రో అతనిలో ఎవరైతే శ్రీకాంత్ అన్న చనిపోయిండు కదా, వాళ్ళ కుటుంబం బ్రతుకున్న పర్సన్లో శ్రీకాంత్ అన్నని చూడాలనుకున్నారు. వాళ్ళ కుటుంబానికి కూడా మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా, మీ గొప్ప మనసుకి ఆ దేవుడి ఆశీస్సులు కూడా ఎప్పటికి మీకు ఉంటాయి. మీరు చేసుకున్న పుణ్యం కానీ ఎప్పటికీ పోదు. సో అలాగే ఇలాంటి కొడుకుని కన్నందుకు ఆ తల్లికి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా, ఆ గొప్ప తల్లికి. అండ్ అలాగే ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత మెసేజ్ అందిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆర్గన్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి డొనేషన్స్ కూడా ఇంకా ఎంతోమంది చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో అలాగే చనిపోయిన శ్రీకాంత్ అన్న పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలో ఎప్పుడు ఇలాంటి message videos and motivational videos చేస్తూ ఉంటా. అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ అండ్ అలాగే కామెడీ వీడియోస్ కూడా చేస్తూ ఉంటా. ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thanks for watching.